అత్యవసర అధికారాలు భారత రాజ్యాంగంలో 18వ భాగంలో 352 నుంచి 360 ఆర్టికల్స్ వరకు ఈ అత్యవసర అధికారాల గురించి రాజ్యాంగంలో పేర్కొన్నారు. ఏంటి అత్యవసర అధికారాలు? భారతదేశం ప్రధానంగా సమైక్య దేశం, అంటే కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజనతో కూడుకున్నటువంటి దేశం. అయితే ప్రపంచంలో ఏ ఒక్క ప్రజాస్వామ్య దేశంలో కూడా సమైక్య దేశమైనటువంటి ఏ ప్రజాస్వామ్య దేశం కూడా ఏకకేంద్ర రాజ్యంగా మారదు. కేవలం భారత రాజ్యాంగం మటుకు ఈ అత్యవసర అధికారాల ఆధారంగా చేసుకొని ఏకకేంద్ర రాజ్యంగా మారుతుంది. ఎందుకు ఏకకేంద్ర రాజ్యంగా మారుతుంది? దేశానికి ఏదైనా అంతర్గత బహిర్గత సమగ్రతకు కానీ, సార్వభౌమత్వానికి కానీ, దేశం లోపల అంతర్గత కల్లోలు కానీ ఏదైనా ఏర్పడినప్పుడు దేశం యొక్క సార్వభౌమ అధికారాన్ని సమగ్రతను కాపాడడానికి భారత రాజ్యాంగంలో వీటిని చేర్చవలసి వచ్చింది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా ఈ అత్యవసర అధికారాల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఎగ్జామ్ కూడా అత్యవసర అధికారాలపైన ప్రశ్నలు రాకుండా ఉండదు. ఈవెన్ SI Constable ఎగ్జామ్కి అయితే ఖచ్చితంగా 1 or 2 marks అనేవి ఖచ్చితంగా వీటిలో వస్తాయి. గ్రూప్ 1 మెయిన్స్లో అయితే మెయిన్స్లో ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. అలాగే గ్రూప్ 2లో అయితే ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మన అత్యవసర అధికారాల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలంటుంది. సో ఈ అత్యవసర అధికారాలు ఎందుకు అంత ప్రాముఖ్యత సంతరించుకున్నాయో చెప్తాను. ఫస్ట్ అందుకే ఎందుకు ఎంతో రాజ్యాంగంలో అత్యంత వివాదాస్పదమైనటువంటి భాగం ఏదైనా ఉందంటే భారత రాజ్యాంగంలో అత్యవసర అధికారాలు. మన హెచ్పి కామంత్ గారు రాజ్యాంగ పరిషత్తులో సభ్యులు, అతను అంటారు, అంబేద్కర్ మరణించినప్పటికీ 356వ ఆర్టికల్ మటుకు మృతి చెందలేదు అని చెప్తారు. అంటే భారత రాజ్యాంగంలో అత్యధికంగా దుర్వినియోగం చేయబడినటువంటి ఆర్టికల్ ఇది. ఏంటి ఇలాంటి ఆర్టికల్స్ ఏం చెప్తాయో అలాంటి విషయాలన్నీ మనం తెలుసుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాజ్యాంగంలో అత్యవసర అధికారాలు చేర్చే క్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తెలియజేస్తారు, ఈ అధికారాలు ప్రభుత్వాలు దుర్వినియోగం చేయవు అని మనం చెప్పలేము అని అతను కూడా ఒక క్వశ్చన్ మార్క్ రేజ్ చేస్తారు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఈ చాప్టర్ గురించి సంక్షిప్తంగా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. 352 ఆర్టికల్ నుంచి 360 వరకు చెప్తాయి. భారత రాజ్యాంగంలో మూడు రకాలైనటువంటి అత్యవసరటువంటి అధికారాలు ఉన్నాయి. ఒకటి జాతీయ అత్యవసర పరిస్థితి, జాతీయ అత్యవసర పరిస్థితి, అత్యవసర పరిస్థితి. రెండు రాజ్యాంగ అత్యవసర పరిస్థితి, దీన్నే రాష్ట్రపతి పాలనను కూడా అంటారు.
రాష్ట్రపతి పాలన అంటారు. ఓకే, 3 ఆర్థిక అత్యవసర పరిస్థితి. ఆర్థిక అత్యవసర పరిస్థితి. వీటి ఏం చెప్తాయి? ఇవి తీసుకున్నప్పుడు కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు ఏ విధంగా విఘాతమవుతాయి, వ్యక్తి యొక్క ప్రాథమిక హక్కులు ఏ విధంగా హరించబడతాయనే విషయాలు తెలుసుకున్నప్పుడే మనం ఎగ్జామ్లో మంచి స్కోర్ అనేది చేయగలుగుతాం. సో జాతీయ అత్యవసర పరిస్థితి గురించి 352వ ఆర్టికల్ చెప్తుంది. ఓకే, 352వ ఆర్టికల్ చెప్తుంది. 353 జాతీయ అత్యవసర పరిస్థితి యొక్క ప్రభావాలు తెలియజేస్తుంది. ఓకే, 356వ ఆర్టికల్ ఏం చెప్తుందంటే రాజ్యాంగ అత్యవసర పరిస్థితి లేకపోతే రాష్ట్రపతి పాలన, గవర్నర్ పాలన వీటి గురించి చెప్పేదే 356వ ఆర్టికల్. ఆర్థిక అత్యవసర పరిస్థితి గురించి 360వ ఆర్టికల్ చెప్తుంది. ఓకే, ఇప్పుడు మొదటగా మనం జాతీయ అత్యవసర పరిస్థితి గురించి తెలుసుకుందాం. జాతీయ అత్యవసర పరిస్థితి అనేది రెండు రకాలుగా విధిస్తారు. ఓకే, దేశం యొక్క యుద్ధ సమయంలో కానీ దేశానికి ఏదైనా సార్వభౌమ అధికారానికి భంగం కలిగే విధంగా ఎలాంటి చర్యలు ఏర్పడినప్పుడు బహిర్గత అంటే బయట నుంచి బహిర్గత అత్యవసర పరిస్థితి విధించబడుతుంది. ఇలా కాకుండా మన దేశం లోపలే అంతర్గతంగా ఏదైనా కల్లోలు ఏర్పడితే సాయుధ తిరుగుబాటు వల్ల కానీ అత్యవసర పరిస్థితి ఏర్పడుతుంది. ఇది అంతర్గత అత్యవసర పరిస్థితి. ఈ రెండిటికి చాలా వ్యత్యాసం ఉంది. అంతర్గత అత్యవసర పరిస్థితి. సో గతంలో మనకు అంతర్గత కల్లోలం అనే పదాన్ని 1944 1978వ సంవత్సరంలో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా 1978లో 44వ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా తొలగించారు. ఏది? అంతర్గత కల్లోలం అనే పదాన్ని. దాని ప్లేస్లో సాయుధ తిరుగుబాటు అనే పదాన్ని చేర్చారు. అలా ఎందుకు చేర్చారు విషయం కూడా మీకు తెలియజేస్తాను. ఓకే, ఇప్పుడు బహిర్గత అంతర్గత అత్యవసర పరిస్థితికి తేడాలు తెలుసుకుందాం. ఈ బహిర్గత అంతర్పరిస్థితి అనేది ఏదైనా దేశం మన దేశం పైన దాడి చేసినా ఇలాంటి పరిస్థితుల్లో దేశ సమగ్రతకు సార్వభౌమ అధికారానికి ఏదైనా ఇబ్బంది కలిగే క్షణంలో దీన్ని ఉపయోగిస్తారు. ఇప్పటి వరకు భారతదేశంలో 3 సార్లు జాతీయ అత్యవసర పరిస్థితిని అనేది విధించారు. సో ఈ జాతీయ అత్యవసర పరిస్థితి బహిర్గతం కానీ అంతర్గత కానీ ఉపయోగించినప్పుడు భారతదేశంలో కొన్ని నిబంధనలు దేశంలో యొక్క వ్యక్తుల యొక్క ప్రాథమిక హక్కులను అయితేనేమి రాష్ట్రాల హక్కులు కానీ హరింపజేస్తాయి. వాటి గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎప్పుడైతే బహిర్గత అత్యవసర పరిస్థితి ప్రకటిస్తారో అప్పుడు భారత రాజ్యాంగంలోని 19వ అధికరణలోని హక్కులు అనేటివి రద్దు కావు. ఓకే, 19లో అధికారంలో ఏమేమి హక్కులు ఉన్నాయి? భావ ప్రకటన హక్కు, స్వేచ్ఛగా సంచరించే హక్కు, స్థిర నివాసం ఏర్పరచుకునే హక్కు, మనకు నచ్చిన వృత్తిని ఏర్పరచుకునే హక్కు, దేశంలో ఎక్కడైనా సంచరించి ఇవన్నీ హక్కులు కూడా ఆర్టికల్ 19లో ఉన్నాయి. వ్యక్తిగత స్వేచ్ఛ హక్కులు ఇవి రద్దు కావు. అయితే అంతర్గత అత్యవసర పరిస్థితి ప్రకటించినప్పుడు మటుకు ఇవి హక్కు అవుతాయి, ఇవి రద్దు అవుతాయి 19లో. ఓకేనా? ఇవి ప్రత్యేకంగా నోటిఫికేషన్ అనేది ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకసారి ప్రకటన చేశారు అంటే, అత్యవసర పరిస్థితి ప్రకటించినారంటే అంతర్గతంగా సాయుధ తిరుగుబాటు వల్ల కానీ ఇవి ఆటోమేటిక్గా ఆర్టికల్ 19 అనేవి హక్కులు అనేటివి రద్దు అవుతాయి. అయితే ఈ ప్రాథమిక హక్కులపైన ప్రభావాన్ని చెప్తున్నాను. ఈ జాతీయ అత్యవసర పరిస్థితి విధించినప్పటికీ భారత రాజ్యాంగంలో జీవించే హక్కు ఆర్టికల్ 21, ఓకేనా, ఆర్టికల్ 20, ఈ రెండు తప్ప మిగిలిన ప్రాథమిక హక్కులు అనేటివి రద్దయ్యే, తాత్కాలికంగా సస్పెండ్ చేసే అధికారం ఉంది. ఎవరికి ఉంది? రాష్ట్రపతికి ఉంది. గుర్తుపెట్టుకోండి, ఈ రెండింటిలో ఏదైనా సరే, ఏది ప్రకటించినా సరే ఈ యొక్క రాష్ట్రపతి గారు ఈ రెండు హక్కులు తప్ప, భారత రాజ్యాంగంలో 20, 21వ ప్రాథమిక హక్కులు తప్ప మిగిలిన వాటిని అన్నిటినీ కూడా రద్దు చేయవచ్చు. ఓకేనా? తాత్కాలికంగా సస్పెండ్ చేయవచ్చు. ఏంటి, ఎందుకు అంటే ఎప్పుడైతే ఈ ప్రకటన చేసిన వెంటనే 19 ఆటోమేటిక్గా రద్దు అయిపోతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ మిగిలిన ప్రాథమిక హక్కులను రద్దు చేయాలి అంటే రాష్ట్రపతి గారు ప్రత్యేకమైన నోటిఫికేషన్ ఇవ్వాలి. నోటిఫికేషన్ ఇస్తూ ఈ ప్రాథమిక హక్కులు మాత్రమే రద్దు అవుతాయి, ఈ ప్రాథమిక హక్కులు రద్దు కావు, ఇంతకాలం మటుకు మాత్రమే రద్దు అవుతాయి అని చెప్పి ప్రకటిస్తారు. ఎవరు? రాష్ట్రపతి గారు. ఓకే, అలాగే ఈ యొక్క అంతర్గతం ఏదైతే ఇవి గుర్తుపెట్టుకోండి, ఈ 358వ ఆర్టికల్ ఏదైతే ఉందో, 358 ఆర్టికల్ ఉందో దీని ప్రకారం 19లో ఉన్నటువంటి హక్కులు రద్దు అవుతాయి. అయితే 359వ ఆర్టికల్ ఉంటుంది. ఈ దీంట్లో మనం 352 నుంచి 60 అనుకున్నాం కదా, ఈ 360 ఆర్టికల్ ఏదైతే ఉందో అది ఏం చెప్తుందంటే 20, 21 ఆర్టికల్స్ తప్ప మిగిలిన హక్కులన్నీ రద్దవుతాయి అనే విషయం ఇక్కడ చెప్తుంది. ఓకే, ఆర్టికల్ 19 అనేది దేశంలో కొంత భాగానికే వర్తింపజేయచ్చు. 359, 20, 21 అనేది దేశంలో మొత్తానికి కూడా వర్తింపజేయచ్చు. ఓకే, సో ఈ విషయాలు మనం చాలా క్షుణ్ణంగా వీటి గురించి తెలుసుకోవాలి. అయితే ఇప్పటి వరకు జాతీయ అత్యవసర పరిస్థితి 352 ఏ విధంగా పార్లమెంట్ ఆమోదిస్తుంది, అది ఎంతకాలం ఉంటుంది అనే విషయాలు తెలుసుకోవాలి. భారత రాజ్యాంగంలో మొదట సాధారణ మెజారిటీతో ఆమోదిస్తే సరిపోయేది, కానీ 1975వ సంవత్సరంలో మన ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ విధించినప్పుడు జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా 1978లో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా చాలా అంశాలను మార్పు చేశారు. ఓకే, ఏంటి ఆ మార్పులేంటి? జాతీయ అత్యవసర పరిస్థితిని పార్లమెంటు ప్రకటించిన ఒక నెల లోపల ప్రత్యేక మెజారిటీతో, ఓకే, ప్రత్యేక మెజారిటీతో ఆమోదించాలి. ఓకే, అంటే ప్రత్యేక మెజారిటీ అంటే మొత్తం సభ్యుల్లో 2/3 దీన్ని ఆమోదించినప్పుడు మాత్రమే జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటించాలి. అయితే పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ వేరువేరుగా ఆమోదించాలి. ఓకే, ఇలా ఆమోదించింది నెల లోపల ఆమోదించకపోతే ఆటోమేటిక్గా ఇది రద్దు అయిపోతుంది. ఓకే, మొదట రాజ్యాంగంలో ఇది 2 నెలలు అని ఉండేది, 2 నెలలు సాధారణ మెజారిటీ ఉండేది. కానీ 1944లో దీన్ని ఈ విధంగా మార్పు చేశారు. అయితే ఇది క్యాబినెట్ యొక్క సలహా లిఖితపూర్వక సలహా మేరకు మాత్రమే ప్రకటించాలి. క్యాబినెట్ రాష్ట్రపతి ప్రకటించాల్సి వస్తే క్యాబినెట్ అనేది ఏదైతే క్యాబినెట్ కేవలం ప్రధానమంత్రి ఒకరు నిర్ణయం తీసుకుంటే సరిపోదు. క్యాబినెట్ మొత్తము లిఖితపూర్వకంగా రాష్ట్రపతి గారికి లెటర్ లిఖితపూర్వకంగా ఇస్తేనే దీన్ని ప్రకటించాలి. ఓకే, దీన్ని రద్దు చేయాలంటే రాష్ట్రపతి గారు ఎప్పుడైనా సరే రద్దు చేసేయచ్చు ఒక ప్రకటన ద్వారా. ఒక్కసారి క్యాబినెట్ ఈ విధంగా మెజారిటీ ఆమోదించింది ఎంతకాలం అమల్లో ఉంటుందంటే కేవలం 6 నెలలు మాత్రమే అమల్లో ఉంటుంది. మళ్ళీ దాన్ని అదేవిధంగా ప్రత్యేక మెజారిటీతో మనం పొడిగించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇలా ఎంతకాలమైనా పొడిగించుకోవచ్చు. ఓకే, ఇలా ఎంతకాలమైనా పొడిగించుకోవచ్చు. గతంలో అయితే దాన్ని 1 ఇయర్ చేసినారు. సో ఇప్పుడు ఏమైంది, ప్రతి 6 నెలలకు కూడా పొడిగిస్తూ ఉండాలి. ఓకేనా, అది కూడా ప్రత్యేక మెజారిటీతో. ఒకవేళ రద్దు చేయాలి అని చెప్పి రాష్ట్రపతి ప్రకటన లేకుండా లోక్సభలో క్యాబినెట్ నిర్ణయంతో ఏం పని లేకుండా రద్దు చేయాలి అంటే కేవలం దీన్ని విధించాలంటే 2 సభలు, అదే రద్దు చేయాలంటే కేవలం లోక్సభ మాత్రమే లోక్సభ మాత్రమే సాధారణ మెజారిటీతో ఆమోదిస్తే ఈ జాతీయ అత్యవసర పరిస్థితి అనేది రద్దు అవుతుంది. దానికోసం దానికన్నా ముందు లోక్సభ సభ్యుల్లో మొత్తం 1/3 10 అంటే ఇది కోరం, ఏదైనా లోక్సభకైనా రాజ్యసభకైనా ఇది కోరం అంటారు. 1/10 మొత్తం సభ్యులు వాళ్ళగిన లోక్సభ స్పీకర్ గారికి ఒకటి ఇచ్చి మేము ఇలా లోక్సభ రద్దు చేయాలనుకుంటే ఆ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ సమావేశంలో సాధారణ మెజారిటీతో ఆమోదిస్తేనే జాతీయ అత్యవసర పరిస్థితి రద్దు అవుతుంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన జాతీయ అత్యవసర పరిస్థితి చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే అనేక కీలకమైనటువంటి పాయింట్లన్నీ దీంట్లో ఉన్నాయి. అయితే దీంట్లో మనం ఇంకా తెలుసుకోవాల్సింది 1962వ సంవత్సరంలో చైనా యుద్ధం సమయంలో తొలిసారిగా విధించారు. ఓకేనా. తర్వాత 1971, ఓకేనా, అప్పటికి ఇదే అమల్లో ఉన్నింది కాబట్టి అదే కంటిన్యూ అయింది. 1975, 1975లో మనకేం జరిగిందంటే ఇందిరాగాంధీ ప్రభుత్వం ఆల్రెడీ ఎమర్జెన్సీ ఉండంగానే కూడా ఇంకో ఎమర్జెన్సీని ప్రకటించింది. అది ఏ అధికారం ద్వారా వచ్చిందంటే చూడండి, 1978లో మనకి ఎప్పుడైతే ఇప్పుడు 3 సార్లు మనం వేసాం కదా, చైనా యుద్ధం, పాకిస్తాన్ యుద్ధం, ఈ 2 సార్లు కూడా మన యుద్ధాల వల్లే జరిగింది. చైనా పాకిస్తాన్ 2 సార్లు యుద్ధాల వల్ల, ఒకసారి చైనాతో యుద్ధం వల్ల, మొత్తం 3 సార్లు. అయితే 1975లో అప్పటికే మనకు ఎమర్జెన్సీ రన్నింగ్లో ఉంది. ఓకేనా? అప్పటికే ఎమర్జెన్సీ రన్నింగ్లో ఉంది. 1970, 1962, 1971, 1975 అప్పటికే ఇది అమల్లో ఉంది 1975. ఇప్పుడు ఒకసారి ప్రకటించారు. ఓకేనా? ఈ మధ్యలోనే మనకి 1965లో యుద్ధం జరిగినప్పుడు కూడా అలాగే ఉంది. 1971లో రెండోసారి, 1975లో మూడోసారి. ఈ 1971, 1975 రెండు కూడా 1977లో రద్దు అవుతాయి. ఓకేనా? రెండు కలిపి. అయితే ఆల్రెడీ 1971 ఎమర్జెన్సీ అమల్లో ఉంది. అయినప్పటికీ కూడా అంతర్గత కల్లోలం ఆధారంగా 1975లో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. అంటే 1962, 1971లో ఎప్పుడేశారు బహిర్గత అత్యవసర పరిస్థితి అంటే యుద్ధాల వల్ల. కానీ 1975లో ఎందుకు వేశారంటే అంతర్గత కల్లోలాలు అనే పాదం ఉపయోగించి ఇందిరాగాంధీ చేశారు. దానికి అప్పటి వరకు మనకు రాజ్యాంగంలో 2 నిబంధనలు ఏ విధంగా వచ్చారు, 1978లో 38వ రాజ్యాంగ సవరణ ద్వారా న్యాయ సమీక్షకు లేకుండా ఎమర్జెన్సీని, అలాగే ఒక అత్యవసర పరిస్థితి అమల్లో ఉన్నప్పటికీ ఇంకో అత్యవసర పరిస్థితిని కూడా విధించవచ్చు అనేది ఈ 1975లోనే విధించడం జరిగింది. ఓకే, అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇలా రెండు వేశారు కదా, దీన్ని తర్వాత 1978లో మళ్ళీ 1978లో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏం చేశారంటే న్యాయ సమీక్షకు గురి చేయదన్నారు కదా, కేవలము ఈ యొక్క ఎమర్జెన్సీకి సంబంధించిన వాటి మాత్రమే న్యాయ సమీక్షకు గురి కావు, కానీ మిగతా అన్ని ఆర్టికల్స్ కూడా న్యాయ సమీక్షకు గురి అవుతాయి అనే విషయం 1978 44వ రాజ్యాంగ సవరణ ద్వారా విషయం తెలియజేశారు. సో ఇన్ని సమూలమైన మార్పులు 1978లో మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం ఎందుకు చేసింది అంటే దీనిపైన షా కమిటీ వేస్తారు. ఆ షా కమిటీ వచ్చిన నివేదిక ఆధారంగా భారతదేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో 1978లో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా అనేక అంశాలు అనేది మార్చడం జరిగింది. సో ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చాలా కీలకమైన అంశాలన్నీ తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇది జాతీయ అత్యవసర పరిస్థితి రద్దు అయితేనేమి, అయితే దీని యొక్క ప్రభావం రాష్ట్రాలపైన ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలి. ఓకేనా? రాష్ట్రాలపైన ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఓకేనా? కేంద్ర రాష్ట్రాలపైన. ఓకేనా? వాటి సంబంధాలు ఎలా ఉంటాయి? ఒకటి కార్యనిర్వహణ అధికారాలపైన, రెండు శాసన, మూడు ఆర్థిక.
ఓకేనా? అయితే ఏదైనా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్యనిర్వహణ అధికారాల పైన కూడా కేంద్రానికి అధికారం ఉంటుంది. సాధారణ సమయంలో కొన్ని విషయాల్లో మాత్రమే ఉంటుంది, ఎమర్జెన్సీ విషయాల్లో అన్ని విషయాలపైన కార్యనిర్వహణాధికారం పైన ఫుల్ పవర్ ఉంటుంది. అలాగే శాసన అధికారాలు కూడా కేంద్ర రాష్ట్రాల మధ్య ఏదైతే విభజన ఉందో కేంద్ర రాష్ట్ర విభజన, ఈ విభజన కాకుండా అన్ని అంశాలపైన కూడా రాష్ట్రాల కేంద్రం అనేది శాసనాలు చేయవచ్చు. అలాగే ఆర్థిక అంశాలంటే ఎమర్జెన్సీ సమయంలో ఆర్థికంగా వీళ్ళకి ఏదైనా రావాల్సినటువంటి బడ్జెట్ను సైతము ఆమోదించే అధికారం ఎవరికి ఉంటుందంటే ఈ యొక్క పార్లమెంటుకు ఉంటుంది. సో ఈ కేంద్ర రాష్ట్రాలు కూడా విఘాతం కలుగుతాయి, రాష్ట్రాలు వాటి యొక్క హక్కులను కూడా కోల్పోతాయి. అయితే రాష్ట్ర శాసనసభలు ఏమి రద్దు కావు, కేవలము అవి వాటి యొక్క హక్కులను మటుకు కేంద్రం అనేది తీసుకుంటుంది. ఈ అంశాన్ని మనం స్టార్టింగ్లో చేసుకున్నాం. ఎప్పుడైతే ఎమర్జెన్సీ అధికారాలు ఉంటాయో అప్పుడు దేశం మొత్తం కూడా ఏకకేంద్ర రాజ్యంగా మారిపోతుంది అని. ఓకే, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం జాతీయ అత్యవసర పరిస్థితి చాలా చాలా ఇంపార్టెంట్. కేంద్ర రాష్ట్ర సంబంధాలు అయితేమి ఎలాంటి విఘాతం కలుగుతుంది ఏంటి అనేది. ఓకే, ఇప్పుడు Article 360 గురించి తెలుసుకుందాం. ఓకే, Article 356, Article 356 గురించి తెలుసుకునే ముందు Article 355 గురించి తెలుసుకుందాం. ఏదైనా రాష్ట్రం యొక్క అంతర్గత బహిర్గత దాడుల నుంచి రక్షించాల్సిన బాధ్యత ఎవరిపైన ఉందంటే కేంద్రం పైన ఉందని చెప్పేసి 355 ఆర్టికల్ చెప్తుంది. ఈ ఆర్టికల్స్కి విఘాతం కలిగినప్పుడు Article 356 జాతీయ రాజ్యాంగపరమైన అత్యవసర పరిస్థితిని రాష్ట్రపతి పాలన అనేది విధించవచ్చు. ఓకే, సో రాష్ట్రపతి పాలన గురించి చెప్పేది ఇది. ఓకే, రాష్ట్రపతి పాలన గురించి. ఓకే, ఈ రాష్ట్రపతి పాలనను రెండు విధాలుగా వినియోగించవచ్చు. ఒకటి 356 ప్రకారము ఎప్పుడైతే అంతర్గత పరిస్థితులు ఏదైతే రాష్ట్ర సరిగా పాలన జరగలేనప్పుడు గవర్నర్ యొక్క ఆదేశం ద్వారా రాష్ట్రపతి పాలన విధిస్తారు. ఒకటి గవర్నర్ నివేదిక లేకపోయినప్పటికీ కూడా రాష్ట్రపతి పాలన విధించవచ్చు, గుర్తుపెట్టుకోండి. అలాగే 365 కేంద్రం యొక్క కార్యనిర్వాహకాలకు కానీ విఘాతం కలిగించేటువంటి రాష్ట్రం ప్రవర్తిస్తే అప్పుడు కూడా రాష్ట్రపతి పాలన అనేది విధించవచ్చు. అంటే రాష్ట్రపతి పాలన ఎన్ని విధాలుగా విధించవచ్చు? 356 ఆర్టికల్ ప్రకారము, 365 ఆర్టికల్ 2 ప్రకారం కూడా రాష్ట్రపతి పాలన అనేది విధించవచ్చు. అయితే రాష్ట్రపతి పాలన విధించడానికి ఎలాంటి క్రైటీరియా ఉంది గుర్తుపెట్టుకోండి. రాష్ట్రపతి పాలన విధించాలి అంటే పార్లమెంటు కేవలం సాధారణ మెజారిటీ 2 నెలల లోపల ఆమోదించాలి. ఏది? రెండు సభలు విడివిడిగా, ఏ ఒక్క సభ ఆమోదించకపోయినా రద్దు అవుతుంది, 2 నెలలు. ఓకేనా? గరిష్టంగా రాష్ట్రపతి పాలన ఎంతకాలం విధించవచ్చు? 3 సంవత్సరాలు. ఓకే, అయితే 1 సంవత్సరం దాటి రాష్ట్రపతి పాలన విధించాలంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆమోదం ఉండాలి. ఓకే, కేంద్ర ఎన్నికల సంఘం ఆ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించడానికి అవకాశం లేదని చెప్పినప్పుడు మాత్రమే ఒక సంవత్సరం కన్నా ఎక్కువ రాష్ట్రపతి పాలన విధించవచ్చు. లేదంటే దేశంలో ఎక్కడైనా ఏదో ఒక ప్రాంతంలో జాతీయ అత్యవసర పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే ఒక సంవత్సరం కన్నా ఎక్కువ అత్యవసర పరిస్థితిని కొనసాగించవచ్చు. ఒక్కసారి రాష్ట్రపతి పాలన ఆమోదిస్తే అది 6 నెలల పాటు అమల్లో ఉంటుంది. ఓకే, ఇప్పుడు రాష్ట్రపతి పాలన సమయంలో దీన్ని రద్దు చేయాలంటే దానికి పార్లమెంట్ ఆమోదం ఏం అవసరం లేదు. కేంద్ర రాష్ట్రపతి ఒక ప్రకటన ద్వారా దీని యొక్క రాష్ట్రపతి పాలన అనేది రద్దు చేయవచ్చు. అయితే ఏంటి, ఈ రాష్ట్రపతి పాలన ఉన్నప్పుడు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది? రాష్ట్రం యొక్క శాసన కార్యనిర్వహణ అధికారాలన్నీ కూడా రాష్ట్రపతి చేతిలోకి వెళ్ళిపోతాయి. రాష్ట్రపతి తన కింద ఉన్న గవర్నర్ ద్వారా పరిపాలన సాగిస్తాడు. అందుకే దీన్ని రాష్ట్రపతి పాలన అంటారు. ఈ సమయంలో రాష్ట్రపతి పాలన విధించినప్పుడు రాష్ట్ర శాసన సంబంధించి ఏవైనా చట్టాలను కానీ ఏదైనా సరే పార్లమెంట్ చేస్తుంది. ఓకేనా? ఈవెన్ బడ్జెట్ను కూడా పార్లమెంటే ఆమోదిస్తుంది. ఒకవేళ శాసనసభ, రాష్ట్ర పార్లమెంట్ ఈ లోక్సభ ఈ రన్నింగ్లో లేనప్పుడు రాష్ట్రపతి గారు ఆర్డినెన్స్ జారీ చేస్తారు. సో అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రి మండలి రద్దు అవుతుంది. ఓకేనా? వాళ్ళకి ఎలాంటి పవర్స్ ఉండవు. సో ఇంకోటి చెప్తారు, ఎస్ఆర్ బొమ్మాయి కేసులో మనకి 352 ఆర్టికల్ గురించి చాలా ఇంపార్టెంట్ కేసు ఏదంటే ఎస్ఆర్ బొమ్మాయి కేసు గుర్తుపెట్టుకోండి. 1994లో ఈ కేసులో ఏం చెప్తారంటే, ఎప్పుడైతే రాష్ట్రపతి పాలన విధిస్తున్నప్పటికీ కూడా పార్లమెంట్ ఆమోదం అయ్యేంత వరకు పూర్తి స్థాయిలో దాన్ని సుప్తావస్థ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే దాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేయకూడదు, కేవలము ఆ మంత్రిమండలి సుప్తావస్థలో ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు 2 నెలల లోపల యాక్సెప్ట్ చేస్తారో అప్పుడు మాత్రమే మంత్రిమండలి రద్దు అవుతుంది. సో ఈ విషయాన్ని ఎస్ఆర్ బొమ్మాయి కేసులో చెప్తుంది అనమాట. అలాగే రాష్ట్రపతి పాలన అనేది న్యాయ సమీక్షకు గురవుతుంది. అంతేగాని న్యాయ సమీక్ష రాష్ట్రపతి పాలన విధించి మాత్రం వాళ్ళు ఏం చేయలేరు, అది సహేతుమా కాదా అని చెప్పి తిరిగి ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని పునర్ప్రారంభిస్తారు. ఒకసారి చర్య జరిపిన తర్వాత కోర్టులైనా ఏం చేయలేవు కదా, అదే పాయింట్ చెప్తుంది. ఎస్ఆర్ బొమ్మాయి కేసు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాష్ట్రాలకు రాష్ట్రపతి పాలన సంబంధించి అత్యంత ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఏంటంటే ఎస్ఆర్ బొమ్మాయి కేసు. సో ఈ సమయంలో అన్ని శాసనాలు అన్నీ కూడా రాష్ట్రపతి ఆధీనంలో ఉంటాయి. ఇప్పటి వరకు దాదాపు 125 సార్లు రాష్ట్రపతి పాలన దేశవ్యాప్తంగా విధించారు. ఫస్ట్ టైం 1951లో పంజాబ్లో మొదటిసారిగా రాష్ట్రపతి పాలన విధించారు. 1951లో ఫస్ట్ టైం పంజాబ్. ఓకే, ఇక్కడ పంజాబ్లో రాష్ట్రపతి పాలన అనేది విధించబడింది. భారత రాజ్యాంగంలో అత్యంత వివాదాస్పదమైన ఆర్టికల్ ఏదైనా ఉందంటే Article 356. అందుకే అంబేద్కర్ మరణించినప్పటికీ ఈ ఆర్టికల్ మరణించలేదని హెచ్పి కామత్ అనేది అందుకే. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో రాష్ట్రపతి పాలన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. రాష్ట్రపతి పాలన విధిస్తే పౌరుల యొక్క ప్రాథమిక హక్కులకు ఎలాంటి విఘాతము కలగదు. ఓకే, పౌరులకు ఎలాంటి విఘాతము కలగదు, ప్రాథమిక హక్కుల పైన ఎలాంటి సమస్య లేదు. ఓకేనా, అన్నీ కూడా అమల్లోనే ఉంటాయి. సో ఇప్పుడు మనం Article 360 గురించి తెలుసుకుందాం. Article 360 జాతీయ ఆర్థిక అత్యవసర పరిస్థితిని చెప్తుంది. ఓకే, ఆర్థిక అత్యవసర పరిస్థితి. ఇప్పటి వరకు మన భారతదేశం 352 ఆర్టికల్ ప్రకారం అయితేనేమి, 356 ప్రకారం అయితే కానీ ఎమర్జెన్సీలు విధించారు. కానీ 360 ప్రకారం అయితే ఆర్థిక అత్యవసర పరిస్థితిని ప్రకటించలేదు. కారణం ఏంటంటే దేశం 1991లో కూడా మనం ఆర్థికంగా ఎంతో చితికిపోయినప్పటికీ కూడా ఈ ఆర్థిక అత్యవసర పరిస్థితిని మనం ప్రకటించలేదు. ఆర్థిక అత్యవసర పరిస్థితిని ప్రకటించాలంటే మన దేశము ఆర్థికంగా కుంగిపోయి ఉండాలి, అలాంటి పరిస్థితిలోనే ప్రకటిస్తారు. ఓకే, మనం అలాంటి పరిస్థితిని ఎప్పుడైనా ఎదుర్కొన్నాము అంటే 1991 ఆర్థిక సంస్కరణను ప్రవేశపెట్టే సమయంలో ఎదుర్కొన్నాము. అప్పుడు కూడా మనం ఏం ప్రకటించలేదు. సో ఈ ఆర్థిక అత్యవసర ప్రకటించాలి అంటే సాధారణ మెజారిటీతో 2 నెలల లోపల ఆమోదిస్తే చాలు పార్లమెంటు. వన్స్ ఆమోదిస్తే మళ్ళీ రాష్ట్రపతి ప్రకటించేంత వరకు అది రన్నింగ్లో ఉంటుంది. ఓకేనా, ఎప్పుడైనా సరే రాష్ట్రపతి మళ్ళీ ప్రకటిస్తే దీన్ని రద్దు అవుతుందని రాష్ట్రపతి ఒక్కసారి పార్లమెంట్ ఆమోదిస్తే, అది కూడా ఏంది, సాధారణ మెజారిటీతో ఆమోదిస్తే ఎప్పటి వరకు అమల్లో ఉంటుంది? మళ్ళీ దానికి గరిష్ట కాల పరిమితి అంటూ దీనికి లేదు. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో దేశంలో రాష్ట్రపతికి తప్ప మిగిలిన వారి అందరికీ కూడా జీతాలు తగ్గించవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, అందరికీ కూడా జీతాలు తగ్గించి, ఎందుకంటే మనం ఆర్థిక అత్యవసర పరిస్థితులు ఉంటాయి కదా, ఈవెన్ సుప్రీంకోర్టు వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మనకి జీతాలన్నీ తగ్గించవచ్చు. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చాలా చాలా తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు ఎగ్జామ్ పాయింట్లో Group 1 mains వాళ్ళకైతే 358, 359 గల ఆర్టికల్స్కి మధ్య భేదాలు, ఇలాంటి అన్ని అంశాలు వచ్చు. జాతీయ అత్యవసర పరిస్థితిని గుర్తుపెట్టుకోండి. ఏదైతే 352 మనకి ఓకే క్లాస్ మొత్తం కంప్లీట్ అయింది, ఇప్పటివరకు ఆర్టికల్స్ గురించి బ్రీఫ్గా మనం తెలుసుకున్నాం. అయితే 352 ఆర్టికల్ ఏదైతే ఉందో దీన్ని దేశంలో ఏదో కొంత భాగానికైనా వేయచ్చు, దేశం మొత్తం అయినా అమలు చేయవచ్చు. సో మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నేను మీకు కావాల్సినటువంటి పూర్తి అవుట్ స్ట్రక్చర్ ఇచ్చాను. మీరు సబ్జెక్ట్లోకి వెళ్ళి ఇంకా లోతుగా మీరు పదే పదే దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నప్పుడు ఈ సందర్భాలు ఎందుకు వచ్చాయి, ఎందుకు ఆర్టికల్లో మొదట రాజ్యాంగంలో ప్రవేశపెట్టినప్పుడు దీంట్లో ఇంత కఠినతరంగా ఈ ఆర్టికల్స్ ఏం లేవు. ఈ ఆర్టికల్స్లో ఉన్నటువంటి లూప్ హోల్స్ను ఎప్పుడైతే ఇందిరాగాంధీ ప్రభుత్వము 1975లో Allahabad court Rajnarayan versus Indira Gandhi ఏది కేసు ఉందో ఎన్నిక చెల్లదని అలహాబాద్ కోర్టు చెప్తుందో, రాయబరేలీ నియోజకవర్గం నుంచి ఆమె పోటీ చేస్తుంది, ఆ ఎన్నిక చెల్లదని చెప్తుందో, దాని నుంచి తప్పించుకోవడానికి 1975లో ఓకేనా మనకు అప్పుడు ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు మన రాష్ట్రపతిగా ఉన్నారు. ఆయన ఆదేశాల ఈమె ఆదేశాల మేరకు అతను రాష్ట్రపతి పాలన విధిస్తారు. కేవలం అతనికి ఆమె చెప్పడం వల్లే. అందుకే లిఖితపురం అయితేనేమి అనే పదం యాడ్ చేయడం 1978లో 44వ రాజ్యాంగ సవరణ ద్వారా, అలాగే ప్రత్యేక మెజారిటీ అనే సందర్భాలు ఇవన్నీ వచ్చింది కూడా అప్పుడే. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. అంటే మౌలిక రాజ్యాంగంలో అత్యవసర పరిస్థితులు ఒక రకంగా ఉన్నాయి, తర్వాత 1978లో 44వ రాజ్యాంగ సవరణ సమూలంగా మార్చబడ్డాయి. సో దీని గురించి మనం కంప్లీట్ తెలుసుకున్నప్పుడు ఎగ్జామ్లో మంచి స్కోర్ చేయగలుగుతాం. ఓకేనా? ఆర్థిక అత్యవసర పరిస్థితులు విమర్శనాత్మకంగా వివరించండి అన్నప్పుడు మనం ఎలా రాయాలి? గ్రూప్ 1 మెయిన్స్ అయితే ఓకేనా. ఆర్థిక అత్యవసర పరిస్థితుల గురించి తెలియజేయండి అని డైరెక్ట్ అడగచ్చు మనకనకనా. ఓకేనా? ఇప్పటివరకు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే 1975 ఆ పీరియడ్లో అయితే చాలా ఎక్కువగా రాష్ట్రపతి పాలన విధించబడ్డాయి. ప్రజెంట్ అయితే ఈ గవర్నమెంట్లో రాష్ట్రపతి పాలన అంటే చాలా తక్కువగానే ఉన్నాయి. అంటే రాష్ట్రాల యొక్క సమైక్య వ్యవస్థ పరిరక్షించబడుతుంది అనే విషయాన్ని మనకు అర్థమవుతుంది. సో మనం ఇలా క్షుణ్ణంగా తెలుసుకున్నప్పుడు మాత్రమే ప్రతిదానికి ఆన్సర్ చేయగలుగుతాము. Okay, thank you.